దాసరి శంకరయ్య సర్పంచ్ ఆత్మహత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎక్రేషియా కోటి రూపాయలు చెల్లించాలని తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతున్న మా సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కక్ష సాధింపు చర్యకు పాల్పడడం వల్ల నిన్న జగిత్యాల జిల్లా అదేవిధంగా గొల్లపల్లి మండలానికి చెందిన అదే బీబీ రాజ్ గ్రామానికి చెందిన దాసరి శంకరయ్య ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్య. ఎందుకంటే ఆయన అభివృద్ధి పనులు 10 లక్షల రూపాయలు తెచ్చి వడ్డీలకు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసిండు. వారి వడ్డీలకు డబ్బులు ఇచ్చిన వారితో వేధింపులకు గురై ఆయన సూసైడ్ చేసుకున్నాడు. కాబట్టి ఇది ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్య. కాబట్టి ఇప్పటికీ ప్రభుత్వం మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఒక కక్ష సాధింపు చర్యకు పోవడం వల్ల అనేక మంది ఇంకా సూసైడ్ చేసుకున్న పరిస్థితిలో సర్పంచ్లు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజాపాలన అంటారు. మా ప్రజలల్లో మేము ప్రథమ పౌరులం, సేవ చేసిన వాళ్ళం. ఇవాళ మేము అనేక మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. ఈ ప్రభుత్వానికి పట్టనట్టు ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మా పెండింగ్ బిల్లులు చెల్లించే విధంగా అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీ నాయకులు ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని మా తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ పక్షాన అందరినీ కోరుతున్నాం. కాబట్టి ఇప్పటికీ ప్రభుత్వం చనిపోయిన దాసరి శంకరయ్య కుటుంబానికి కోటి రూపాయలు ప్రభుత్వం చెల్లించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇంకా ఇప్పుడు చనిపోయే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ మీరు ప్రజా ప్రభుత్వంలో ప్రజాపాలనలో అనేక మంది సర్పంచ్లు చనిపోతున్నారు. కాబట్టి మా మీద దయతలిచి మీ సర్కార్ మా బిల్లులు చెల్లించాలని మేము వేడుకుంటున్నాం, కోరుతున్నాం. ఇంకా ప్రభుత్వం మేము హర్షిస్తున్నాం. కాబట్టి మా సర్పంచ్లు ఎవరు కూడా అధైర్యపడకండి. మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించే వరకు సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ పక్షాన మేము పోరాడుతందుకున్నాం. అవసరమైతే ప్రభుత్వంతో ఎంతవరకైనా మేము పోరాటానికి సిద్ధమని తెలియజేస్తున్నాం. ఎవరు కూడా సర్పంచులు అధైర్యపడొద్దని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.